Hi friends, welcome to my channel my kids my life journey YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఇవి క్లాత్ స్టోరేజ్ బ్యాగ్స్ ఓపెనింగ్ చూడండి. ఇవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చేస్తున్నాను వీడియో. బ్యాగ్స్ అయితే క్లాత్ క్వాలిటీ బాగుంది, లోపల సెట్టింగ్ ఐరన్ స్టీల్ తీగలతోటి సెట్టింగ్, బాక్స్ సెట్టింగ్ ఎలా చేసుకోవాలనేది కూడా వీడియోలో చూపించాను ఫ్రెండ్స్. బాగా ఇచ్చాడు. స్టోరేజ్ కూడా ఎక్కువ క్లాత్లు పడుతుంది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ట్రై చేయండి ఒకవేళ మీకు అవసరమైతే. 2 బ్యాగ్స్ వచ్చినాయి ఒక బాక్స్లో. చాలా బాగుంది. పైన క్వాలిటీ, క్లాత్ క్వాలిటీ బాగుంది, స్టోరేజ్ స్పేస్ బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం. చూడండి. చూడండి ఫ్రెండ్స్, జిప్ కూడా క్వాలిటీగా బాగుంది. చూడండి ఎంత బాక్స్ ఇలా వచ్చిందో. స్టోరేజ్ ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. ఈ బాక్సులు ఓపెన్ చేశాను కానీ చూడండి, మా సాత్విక, కీర్తన ఈ బాక్సుల చుట్టూరునే తిరుగుతూ ఆడుకున్నారు. వీడియోలో కనిపించద్దురా బాబు అంటే నా చుట్టూరునే తిరుగుతారు. నా వైఫైలు వీళ్ళు, వైఫై సిగ్నల్ ద్వారా. చూడండి ఫ్రెండ్స్, ఎంత లోపలికి ఎక్కువ క్లాతులు పడుతుంది అనమాట. లోతు వెడల్పు చాలా బాగుంది, ఎక్కువ క్లాతులు పడుతుంది అనమాట. స్టీల్ రాడ్, స్టీల్ తీగలతోటి సెట్టింగ్ అనమాట ఇది. బాక్స్లా నిలబడడానికి గ్రిప్ బాగా ఇచ్చారు. చాలా బాగా నచ్చింది నాకైతే క్వాలిటీ. స్టోరేజ్ బ్యాగులు మీషోలో తీసుకున్నాం ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని వీడియో చేశాను. చాలా బాగున్నాయి. 2 బ్యాగ్స్ వచ్చినాయి. మా సాత్విక వచ్చింది బాక్స్లోకి.
వీడియోలో కనిపించద్దంటే వీళ్ళిద్దరూ నాకు తిరుగుతూనే ఉంటారు నా చుట్టూరు ఎప్పుడు. చూడండి ఫ్రెండ్స్, 2 బ్యాగ్స్ బాగా వచ్చినాయి, క్వాలిటీ అయితే బాగుంది. ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయండి కొనుక్కోవడానికి, క్వాలిటీ బాగుంది అది చెప్పడానికి వీడియో చేశాను ఫ్రెండ్స్. 2 స్టోరేజ్ బ్యాగ్స్. వీడియోని లైక్ చేసి కమెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్కి. అంగోండి స్టీల్ రాడ్లు ఎలా ఉన్నాయి చూసారా, గ్రిప్ మాత్రం చాలా బాగుంది. అలా సెట్ చేసుకోవాలి, బాక్స్లో వచ్చేస్తుంది అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసి హై పాయింట్స్ కూడా ఇవ్వవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, హై పాయింట్స్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి, వద్దన్నా సరే ఆ బాక్సుల్లో ఎక్కి ఎలా ఆడుకుంటున్నారో వీళ్ళు. వీళ్ళని వీడియోలో కనిపించకుండా కవర్ చేయడం నా వల్ల అవ్వదు ఫ్రెండ్స్. అసలు కెమెరా ఇలా ఆన్ చేసుకునేటప్పుడు వస్తారు టింగు టింగు అని.